Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వ్లాగ్ వీడియో వచ్చేసి నల్లటి జుట్టు కోసం వారానికి ఒక్కసారి మందారం వీడియో. మందారం గురించి అందరికీ తెలుసు కదండి. దృఢమైన పొడవైన నల్లటి జుట్టు కోసం మనం ఎక్కువగా మందారం హెయిర్ ప్యాక్ని వాడుతూ ఉంటాము. మేము కూడా అంతే, మా పిల్లల కోసం అని చెప్పేసి నేను ఎక్కువగా మందారం హెయిర్ ప్యాక్ని పిల్లలకి పెడుతూ ఉంటాను. కొన్ని మందారం ఆకుల్ని తెచ్చుకున్నామండి. ఇందులోకి నేను పెరుగును వాడుతున్నాను. పుల్లటి పెరుగును వేసేసి హెయిర్ ప్యాక్గా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఏంటంటే మందారం ఆకుల్ని శుభ్రంగా కడిగేసేసి ఒక చిన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. లైట్గా వాటర్ని అలాగే కొద్దిగా పుల్లటి పెరుగును వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ఇలాగా అన్నమాట. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులో కూడా ఇంకొద్దిగా పుల్లటి పెరుగును వేసుకోండి. పుల్లటి పెరుగు వేయటం వలన డాండ్రఫ్ ఉంటే గనక రిమూవ్ అయిపోతుంది. సో పుల్లటి పెరుగును నేను ఎక్కువగా వేసానన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత హెయిర్కి అంతా ప్రాపర్గా అప్లై చేసేసుకోవాలి. స్కాల్ఫ్కి బాగా పట్టే విధంగా చూసుకొని అప్లై చేసుకోవాలి. స్కాల్ఫ్కి బాగా అంటే విధంగా మనం అప్లై చేసామంటే హెయిర్ గ్రోత్ అనేది చక్కగా ఉంటుంది. హెయిర్ అనేది నల్లగా వస్తుందన్నమాట. మంచి గ్రోతింగ్ కూడా ఉంటుందండి. పొడవైన జుట్టు కోసం ఎక్కువగా మందారం హెయిర్ ప్యాక్ని మనం వాడచ్చు. వారానికి ఒక్కసారి వాడినా కూడా హెయిర్ గ్రోత్ చక్కగా ఉంటుంది. జుట్టు నల్లగా పొడవుగా దృఢంగా పెరుగుతుంది. స్కాల్ఫ్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. అలాగే స్కాల్ఫ్ అనేది బాగా మెత్తబడి కొత్త హెయిర్ రావటానికి కూడా మనకు హెల్ప్ఫుల్ అవుతుంది. మందారంలో ఇవే కాదండి, ఇంకా బోలెడన్ని హెయిర్ గ్రోత్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను మునుపటి వీడియోలలో చెప్పి ఉన్నాను. వారానికి కనీసం ఒక్కసారైనా మనం మందారం హెయిర్ ప్యాక్ని వాడటం వలన హెయిర్ గ్రోత్ చాలా దృఢంగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, నల్లగా పెరుగుతుంది. ఇది ట్రస్ట్ మీ అండి. నేను కనీసం పిల్లలకి వారానికి ఒకటి రెండు సార్లు అప్లై చేస్తూ ఉంటాను. మందారం ఆకు ఏంటంటే మనకు పల్లెల్లో కానీ టౌన్లలో కానీ వీధులలో చిన్న చిన్న గల్లీలలో కూడా చెట్ల నుంచి మనకు లభిస్తూ ఉంటుంది. ఈజీగా అవైలబుల్గానే ఉంటుంది. పెద్దగా ఖర్చుతో కూడుకున్న పని ఏమీ కాదు. ఆకును పచ్చిగా ఉన్నప్పుడే తెచ్చుకొని మనం ప్యాక్ లాగా ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అంతా అప్లై చేసుకొని వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేయటం వలన గ్రోతింగ్ బాగుంటుందండి. జుట్టు కూడా నల్లగా పొడవుగా పెరుగుతుంది. టుడే వ్లాగ్ అయితే ఇదేనండి, నల్లటి జుట్టు కోసం వారానికి ఒకసారి మందారం. మరి మీకు ఈ చిన్ని వ్లాగ్ నచ్చితే more of videos do subscribe.